సత్యనారాయణ స్వామి వ్రతానికి Decoration స్టార్ట్ చేశాము. బంతిపూలు, మామిడి మండలు తీసుకొచ్చామన్నమాట. మామిడి మండలు మా పొలంలోవే. బంతిపూలు వచ్చేటప్పటికి పక్క వాళ్ళ పొలంలో బంతి తోట వేశారనమాట. సో ఆ తోటలో నుంచి ఇలా బంతిపూలు అయితే తీసుకొచ్చాము. మొత్తం 6 కేజెస్ కొన్నామన్నమాట. ఒక్కొక్క కేజీ 50 రూపీస్. చాలా తక్కువనే అనుకుంటున్నాను నేనైతే. బంతిపూల దండలు కడుతుంటే తెలుస్తుంది అసలు మాలలైనా దండలైనా కట్టడం అంత ఈజీ పనేం కాదు. నిజంగా ఇలా దండలు కట్టేవాళ్ళు చాలా గ్రేట్. దండలు కట్టేటప్పుడు చేతులు, మెడ అసలు చాలా నొప్పులు వచ్చేసాయి. చూశారు కదా, దండలైతే కట్టేశాను. అలంకరణ కూడా చాలా సింపుల్గా చేసుకుంటున్నాం అని చెప్పాను కదా. బంతిపూల దండలు వేలాడదీసి ఇలా ఒక మామిడి మండ పెట్టామన్నమాట. గేటు దగ్గర కూడా ఇలా బంతిపూల దండలు కట్టాము. అలానే మామిడి మండలు కూడా కట్టాము. గేటు కొత్తగా పెట్టించామన్నమాట. చెప్పాను కదా, చాలా సింపుల్ అండ్ క్యూట్ Decoration అనమాట. ఓం గం గణేశాయ నమః. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.